లో జిన్ పుట్టింది. పార్ట్ 2లో జిన్ బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది అన్నది పార్ట్ 2 అనమాట. జిన్ బయటకు వచ్చిన తర్వాత ఆమె జీవితం ఎలా మారింది, ఆ జిన్ ఏ రూపంలో బయటకు వచ్చింది, అది ఆ అమ్మాయిని ఎందుకు పట్టుకుంది అన్నది ఈ స్టోరీలో ఉంటుందన్నమాట. సరే అయితే స్టార్ట్ చేసేద్దామా? ఈ స్టోరీని పార్ట్ 1 ఫుల్గా చూసి పార్ట్ 2 వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ ప్లీజ్ సపోర్ట్ మీ, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అయితే ఈరోజు పార్ట్ 2లోకి వెళ్ళిపోదాం రండి. ఆ జిన్ పుట్టినరోజు రాత్రి నా జీవితం పూర్తిగా మారిపోయింది. ఆ రాత్రి జిన్ నా పొట్టలో నుండి బయటకు వచ్చిన వెంటనే నేను స్పృహ కోల్పోయాను. కానీ దురదృష్టం ఏమిటంటే స్పృహ కోల్పోయినా అది చేసిన ప్రతి శబ్దం నాకు వినిపిస్తూనే ఉంది. నాకు స్పృహ వచ్చేసరికి నేను హాస్పిటల్లో ఉన్నాను. గదిలో ట్యూబ్ లైట్ మెల్లిగా ఫ్లికర్ అవుతుంది. పక్క కుర్చీలో నా భర్త తలదించుకొని కూర్చున్నాడు. నేను లెగిసి కూర్చునేసరికి నా భర్త ఒక్కసారిగా నా చేతులు పట్టుకొని ఏడవడం ప్రారంభించాడు. నువ్వు బాగానే ఉన్నావు కదా?
అయితే చాలా భయపడిపోయాను. నాకు అప్పుడు నా భర్త చెప్పిన మాటల్లో మరణ భయం స్పష్టంగా కనిపించింది. కానీ అతనికి తెలియకుండా గదిలోనే మూలలో ఎవరో ఉన్నట్టు.
గదిలో నిశ్శబ్దం ఒక్కసారిగా ఏదో తెలియని భయానక దృశ్యంగా మారింది. డాక్టర్ డిశ్చార్జ్ చేశాక ఇంటికి వచ్చాం. కానీ ఇంట్లో అడుగుపెట్టిన వెంటనే నాకు తెలిసిపోయింది, అది భయపడ్డా మమ్మల్ని వదిలిపెట్టలేదు. చిన్న చిన్న శబ్దాలు, గోడల మధ్య ఎవరో పరిగెత్తుతున్నట్టుగా, రాత్రులొద్దు తలుపుల వెనక ఊపిరి తీసుకుంటున్నట్టు. కానీ నా భర్తకి ఏమీ వినిపించదు, అది నాకు మాత్రమే వినిపిస్తుంది. నాకు అర్థమైంది, అది నాతోనే బంధం పెట్టుకుంది. ఒకరోజు ఉదయం బాత్రూంలో అద్దం చూస్తున్నా. అద్దంలో మొదట నా ప్రతిబింబమే కనబడింది. కానీ ఒక్కసారిగా అద్దం వెనుక వైపు చాలా పొడవాటి నల్లటి నీడ నిలబడి ఉంది. నిజంగా చెప్తున్నా, నా శరీరం ఒక్కసారిగా కట్టకట్టుకుపోయింది. నేను వెనక్కి తిరిగి చూసా, ఎవ్వరూ లేరు. మళ్ళీ అద్దం చూసా, అది చిరునవ్వు నవ్వుతోంది. కళ్ళు మూసుకొని మళ్ళీ తెరిచి చూస్తే అది మాయమవ్వకపోవడమే అదే నన్ను ఎక్కువగా భయపెట్టింది. రాత్రి పడుకున్నా, భర్త పక్కనే నిద్రపోతున్నాడు. నేను కళ్ళు మూసుకుంటే మళ్ళీ అది వినిపించింది, అమ్మా నన్ను ఎందుకు వదిలేశావు? చిన్న పిల్ల వాయిస్, కానీ చాలా లోతులోంచి వచ్చినట్టుగా. నేను కేక వేస్తే నా భర్త లేచి నన్ను హత్తుకున్నాడు. ఆ రాత్రి నుండి జిన్ నన్ను అమ్మా అని పిలవడం మొదలుపెట్టింది. ఒక్క రాత్రి వంటగదిలో నుంచి చెక్క బొమ్మ తిరిగే శబ్దం వచ్చింది. అది బొమ్మలతో ఆడే పిల్లలు చేసే శబ్దం. నేను వెళ్ళి చూసా. టేబుల్ మీద ఒక చిన్న బొమ్మ కారు తిరుగుతూనే ఉంది. మన ఇంట్లో అలాంటి బొమ్మలు అసలే లేవు. అది నా పిల్ల కోసం తెచ్చింది. నా శరీరం లోపల పెరిగింది కదా, ఇప్పుడు దానికి నేను
అమ్మనట. ఇంతకాలం అతనికి ఏమీ కనిపించలేదు. కానీ ఆ రాత్రి మాత్రం టక్ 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 అని అల్మారా తలుపు మళ్ళీ కొట్టింది. నా భర్త, ఎవరక్కడా? అతను తలుపు తెరిచి చూశాడు. లోపల ఎవ్వరూ లేరు. అని తలుపు మూసిన వెంటనే అదే పొడవాటి నీడ అతని వెనుక నిలబడి ఉంది. అతను తిరిగి చూడగానే అది ఒక్కసారిగా మాయమైంది. నా భర్తకు కూడా అర్థమైంది, ఇది నిజంగానే మన వెంట ఉంది. ఒక రేయి గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. గదిలో పవర్ కూడా పోయింది. ఇంట్లో ఏమీ వినిపించడం లేదు. ఒక్కసారిగా అమ్మా! ఈసారి మాట మాత్రమే కాదు, ఆకారం కూడా కనిపించింది. గది కోణం నుంచి నల్లటి పొగలాగా మెల్లిగా మానవాకారంగా మారింది. పొడవాటి వేలు, వంకరగా ఉన్న వెన్నెముక, కళ్ళలేని ముఖం, కానీ పెద్ద చిరునవ్వు. అది చేతులు చాపి నన్ను చూసి, నువ్వు నన్ను మళ్ళీ లోపలికి తీసుకోవాలమ్మా. ఒక్కసారిగా గుండె ఆగిపోయినట్టు అనిపించింది. నా భర్త ఒళ్ళు వణుకుతూ నన్ను వెనక్కి లాగాడు. కానీ జిన్ మమ్మల్ని వదిలి వెళ్ళలేదు. అది గట్టిగా గదిలో అరుస్తూ, ఇది నా ఇల్లు, నా తల్లి, నా శరీరం అంటూ గదిలోని అన్ని వస్తువులను ఎగరేయడం మొదలుపెట్టింది. అక్కడితో నేను కేక వేసి పడిపోయాను. నాకొకటే గుర్తు, చివరిసారిగా అది నాకిచ్చిన మాట, నన్ను లోపలికి రానివ్వు, లేకపోతే నువ్వు బతకవు అమ్మా అని అన్నది. అంతే, ఇంక నాకు ఇంకేం వినిపించలేదు. సబ్స్క్రైబర్స్ చూశారు కదా, ఇంకా ఉంది ఈ స్టోరీ. పార్ట్ 3 కోసం ఎవరైతే చూస్తున్నారో please subscribe my channel.
Part 3లోనే అసలైన సస్పెన్స్ రివీల్ అవుతుంది.
Thanks for watching. Please don't forget to like and subscribe and let me know in the comments below what you'd like to see next.